వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. యూత్ డిక్లరేషన్ ప్రకారం తక్షణమే 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వాలని విద్యార్థి నిరుద్యోగ సమైక్య గౌరవ అధ్యక్షుడు రాజారాం యాదవ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ఉదయం నిరుద్యోగుల పక్షాన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న ఓయూ విద్యార్థి నేత మోతీలాల్ నాయక్కు మద్దతుగా బీసీ జనసభ గిరిజన రిజర్వేషన్ సాధన సమితి, సేవాలాల్ సేన, విద్యార్థి నిరుద్యోగ సమైక్య, ఓయూ జేఏసీ నాయకులతో కలిసి అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గర నిరసనకు దిగారు. నిరసనకు దిగిన వివిధ సంఘాల నాయకులను అరెస్టు చేసి గోషామహల్ స్టేడియంకు తరలించారు పోలీసులు. ఈ సందర్భంగా రాజారాం యాదవ్ మాట్లాడుతూ ప్రాణాలకు తెగించి నిరుద్యోగుల కోసం గాంధీలో ఆమరణ నిరాహార చేస్తున్న ఓయూ విద్యార్థి మోతీలాల్ ప్రాణానికి హాని జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. 2 లక్షల ఉద్యోగాల్ని వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ మోతీలాల్ తీవ్ర అనారోగ్యం పాలు కావడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఆ రోజు అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే జాబ్ క్యాలెండర్ ఇచ్చి 2 లక్షల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తామని మాట తప్పడాన్ని తీవ్రంగా విమర్శించారు. గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000 వరకు పోస్టులు పెంచాలని అన్నారు. అలాగే గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను పిలవాలని కోరారు. డిఎస్సి పోస్టులను 11,000 నుంచి 25,000కు పెంచాలి అని, 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి దాదాపు 7 నెలలు కావస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నిరుద్యోగ సమైక్య అధ్యక్షులు Kompally Raju, journalist forum Telangana journalist forum రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల కృష్ణ, బీసీ జనసభ రాష్ట్ర నాయకులు తొడంగి గోవర్ధన్, ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కరుణాకర్ ముదిరాజ్, కృష్ణ యాదవ సంఘం యాదాద్రి జిల్లా అధ్యక్షులు పుట్ట వీరేశం యాదవ్, మండల యూత్ ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ శరత్ యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి బాత్క అశోక్ యాదవ్, బొల్లు నరసింహ యాదవ్, రాజశేఖర్ యాదవ్, దత్తాత్రేయ తదితరులు పాల్గొన్నారు.
5 నిమిషాలు కదా, 5 నిమిషాలు కదా, 5 నిమిషాలు కదా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.